కోరుట్ల ప్రజలారా, ఇప్పుడు మనం కోరుట్ల పట్టణానికి ఒక లక్ష మంది జనాభా ఉన్న ఏదైతే పూజలు అందుకునే మనం మహాలక్ష్మి దేవాలయం వద్ద, కోరుట్ల మహాలక్ష్మి దేవాలయం వద్ద ఉన్నాం. ఇక్కడ ఎలాంటి అభివృద్ధికి మరి నోచుకోక, పూజలు అందుకోలేక కేవలం ఒక సంవత్సరం ఒకసారి మరి ఇక్కడికి భక్తులు రావడం బాధాకరం. ఎందుకనంటే మనము ఇదే నియోజకవర్గంలో ఏదైతే పక్క పట్టణంలో చూసుకుంటే మహాలక్ష్మి అమ్మవారికి నిత్య పూజలు, అట్లాగే ఎప్పుడు సందడిగా పండగలు జరిగే వాతావరణము అక్కడ కనిపిస్తుంది. మరి ఇక్కడ ఎలాంటి అభివృద్ధికి లేదు. దీనికి ప్రధానంగా ప్రజలు అంటూ ఆరోపణలు ఏంటంటే, ఏదైతే మాకు పాత రోడ్డు సరిగా లేకపోవడం వల్ల ఇట్లా పూలవాగు మీద నుంచి తిరిగి రావడం ఇబ్బందికరంగా మారిందనేది ఒక ఆరోపణ. ఎందుకంటే గతంలో ఇట్లా సర్వీస్ బస్సు నడుస్తుండే, ఏదైతే పోలీస్ స్టేషన్, వెంకటేశ్వర టెంపుల్, అట్లాగే మన గడిబుర్జుల నుండి అంబేద్కర్ రోడ్డు, బాబు జగ్జీవన్ రామ్ నుండి ఈ ఏదైతే ఈ వాగు రోడ్డును ఆనుకొని ఉన్న మన మహాలక్ష్మి టెంపుల్, అదే ఇదే ప్రాంతంలో మనకు పక్కనే మడేలయ్య టెంపుల్, పెద్దమ్మ టెంపుల్, ఐదు చేతుల పోషమ్మ, అట్లాగే కొంచెం ముందుకోతే మనకు నాగులమ్మ, అట్లాగే మారెమ్మ దేవాలయాలు ఉన్నాయి. ఈ పాత గుమ్లపూర్ రోడ్డుకు గతంలో సర్వీస్ బస్సు నడిసేదని ప్రజలు చెప్తున్నారు. మరి ఆ సర్వీస్ బస్సు నడిచే రోడ్డును ఈరోజు ప్రభుత్వ అధికారులు చాలాసార్లు ఇక్కడి ప్రజలు విజ్ఞప్తి చేసినప్పటికీ మరి ఏదైతే పర్యవేక్షణ కొలతలు చేశారు తప్ప దానికి హద్దులు పెట్టి మరి ఆ రోడ్డును ఏదైతే పునఃప్రారంభం చేస్తలేరు. కాబట్టి తప్పకుండా పునఃప్రారంభం చేస్తే ఈ మహాలక్ష్మి దేవాలయం నిత్య పూజలతో మరి అమ్మవారికి పూజలు జరుగుతాయి. కాబట్టి తప్పకుండా ఆ కోణంలో స్థానిక ఎంపీ గారు, అట్లాగే ఎమ్మెల్యే గారు మరియు అధికార పార్టీ ఇన్ఛార్జ్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని కాపాడాలని కూడా కోరుకుంటున్నారు. ఎలాంటి కబ్జా కోరులున్నా అట్లాగే ఇసుక మాఫీ ఉన్నా దీన్ని కట్టడి చేసి ఈ రోడ్డును బాగు చేస్తే మహాలక్ష్మి దేవాలయం పూజలు అందుకుంటుందని కూడా ఈ సందర్భంగా Praja Dhandora అధికారులను కోరుతుంది.